Hi friends, welcome back to Telangana ammayi vantalu. నేను మీ రాధిక. ఈరోజు నేను పల్లీల చారుని ప్రిపేర్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు చేసే కూరలు పప్పులు కాకుండా ఓసారి పల్లీలతోని ఇలా చారు చేసుకుంటే అన్నం మొత్తం చారుతోనే తినేస్తాము. అంత కమ్మగా ఉంటుంది. తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు నిండుగా పల్లీలను తీసుకొని గింజ లోపలి వరకు వేగేలాగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకొని పొట్టు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఫైన్ పౌడర్గా చేసుకోవాలండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి నాలుగైదు పచ్చిమిరపకాయలను ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఐదారు వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని వేసుకొని పావు టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా సాల్ట్ను వేసి ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి పచ్చిమిర్చి పేస్ట్ని. ఇలా చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నీళ్ళల్లో ఒక అరగంట పాటు నానబెట్టుకొని రసం తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని వేడవగానే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని అందులోకి వన్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, మిరపకాయ గింజలు, అందులోకి కొన్ని మెంతులను వేసుకోవాలి. రెండు రెబ్బల కరివేపాకు, మూడు ఎండుమిరపకాయలను వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నాలుగైదు వెల్లుల్లిపాయలని పొట్టు తీసుకొని వేసుకోవాలి. అందులోకే ఒక ఉల్లిగడ్డను తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న దోసకాయ ముక్కల్ని వేసుకోవాలండి. కొన్ని వేసుకోవాలి. ఒక హాఫ్ దోసకాయని తీసుకొని అందులోకే కట్ చేసుకున్న ఒక టమాటోని వేసుకొని ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకొని ఓసారి అంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా ఇంగువ, పావు టీ స్పూన్ పసుపుని వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందులోకే ముందుగా చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదా, ఆ రసంని వేసుకోవాలి. అందులోకే ఒక అర లీటర్ వాటర్ని వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ముందుగా పచ్చిమిర్చి పేస్ట్లో కొద్దిగా వేసాం కదా, రుచి చూసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మనం ఈ పులుసునంతా ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని పల్లీల పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని వేసుకోవాలి. వేసుకొని ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఈ చారును ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే మనకి టేస్టీగా ఉండే పల్లీల చారు రెడీ అయిపోతుంది. చాలా కమ్మగా ఉంటుందండి. ఇంట్లో పిల్లలు పెద్దలు ఇష్టంగా తినేస్తారు. మీరు తప్పకుండా ఓసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.